ఐ వోకప్ ఎర్లీ టుడే నేను ఈరోజు త్వరగా లేచాను ఐ వోకప్ ఎర్లీ టుడే నేను ఈరోజు త్వరగా లేచాను యూ హ్యావ్ బ్రేక్ఫాస్ట్ మీరు అల్పాహారం చేశారా డిడ్ యూ హ్యావ్ బ్రేక్ఫాస్ట్ మీరు అల్పాహారం చేశారా ఐ విల్ కాల్ యూ ఇన్ ది ఈవినింగ్ నేను సాయంత్రం మీకు ఫోన్ చేస్తాను ఐ విల్ కాల్ యూ ఇన్ ది ఈవినింగ్ నేను సాయంత్రం మీకు ఫోన్ చేస్తాను ప్లీజ్ ఓపెన్ ద డోర్ దయచేసి తలుపు తీయండి ప్లీజ్ ఓపెన్ ద డోర్ దయచేసి తలుపు తీయండి ఐ ఫోగట్ మై ఫోన్ అట్ హోమ్ నేను నా ఫోన్ను ఇంట్లో మర్చిపోయాను ఐ ఫోగట్ మై ఫోన్ అట్ హోమ్ నేను నా ఫోన్ను ఇంట్లో మర్చిపోయాను డోంట్ వరీ ఎవ్రీథింగ్ విల్ బి ఫైన్ డోంట్ వరీ ఎవ్రీథింగ్ విల్ బి ఫైన్ ఆందోళన చెందకండి అన్నీ బాగా అవుతాయి ఆందోళన చెందకండి అన్నీ బాగా అవుతాయి కెన్ యూ వెయిట్ ఫార్ ఫైవ్ మినిట్స్ మీరు ఐదు నిమిషాలు ఆగలరా కెన్ యూ వెయిట్ ఫార్ ఫైవ్ మినిట్స్ మీరు ఐదు నిమిషాలు ఆగలరా ఐ నీడ్ టు గో టు ద బ్యాంక్ నేను బ్యాంకుకు వెళ్ళాలి ఐ నీడ్ టు గో టు ద బ్యాంక్ నేను బ్యాంకుకు వెళ్ళాలి వాట్ ఈస్ ద ప్లాన్ ఫస్ట్ డే ఈరోజు ప్రణాళిక ఏమిటి వాట్ ఈస్ ద ప్లాన్ ఫస్ట్ డే ఈరోజు ప్రణాళిక ఏమిటి ప్లీజ్ టర్న్ ఆఫ్ ద లైట్స్ దయచేసి లైట్లు ఆపండి ప్లీజ్ టర్న్ ఆఫ్ ద లైట్స్ దయచేసి లైట్లు ఆపండి ప్లీజ్ వాచ్ అండ్ సబ్స్క్రైబ్ మై వీడియో థ్యాంక్ యూ